నిన్నే అల్ల కాదు, ఏండ్ల సంధి తెలంగాణ పబ్లిక్కు ఉస్మానియా దవాఖానా అంటే ఎరకనే, పేదోళ్లకు పెద్ద దవాఖానా. అందుకే పక్క రాష్ట్రాల పబ్లిక్ కూడా ఉస్మానియాకు వచ్చి డాక్టర్లకు చూపించుకుని పోయేది, రోగాలు తక్కువ చేసుకునేది. అట్లా ఇక వందేండ్ల కింద కట్టిన దవాఖానా ఇప్పుడు పాత పడ్డది, పెచ్చులు ఊడుతున్నది. అందుకే ఉస్మానియా దవాఖానా పేరు మీదనే ఇంకో కొత్త దవాఖానా కట్టే పని చాలు చేసిర్రు సర్కారోళ్ళు.
ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారో. ఓం శాంతి శాంతి శాంతి.
అట్లా నడిచింది కొత్త ఉస్మానియా దవాఖానకు శంకుబండ పూజ. ముఖ్యమంత్రి రేవంత్ సారు, దవాఖాన్ల మంత్రి దామన్న, తత్తిమ మంత్రులంతా కలిసిపోయి పూజలు చేసిండ్రు. దవాఖాన కట్టే పని చాలు చేసిండ్రు. అఫ్జల్ గంజిలో ఉన్న పాత ఉస్మానియా దవాఖానా అప్పుడు ఎప్పుడో వందేండ్ల కింద అంటే పంతొమ్మిది వందల పదిలో కట్టించిండ్రట. అందుకే గోడలు మెత్తబడ్డాయి అన్నారు. మరి ఇక అట్లయితే కొత్త దవాఖానా కట్టుకోవాలి కదా, ఇంకెన్నొద్దులు అందులోనే నడిపిస్తారు. ఇక అట్లా ఓ ముందడుగు వేసిండ్రు సర్కారోళ్ళు. కొత్త దవాఖానను గోషామహల్ గ్రౌండులో రెండు వేల మంచాలతోని కట్టిస్తుండ్రు.
ఇప్పుడున్న ఉస్మానియా హాస్పిటల్ సుమారు ఇరవై రెండు ఎకరాలు. ఈ గోషామహల్ మొత్తము ల్యాండ్ ముప్పై ఎనిమిది పాయింట్ పై చిలుకు ఎకరాలుంటే ఈ హాస్పిటల్కు ఇరవై ఆరు ఎకరాల ముప్పై రెండు గుంటలు, రెండు వేల పడకలు, దానికి తోడు ఇంకా ఎనిమిది డిపార్ట్మెంట్స్ పెంచడం జరిగింది.
ఇరవై ఆరు ఎకరాలల్లా మళ్ళొక వందేండ్లు పనికొచ్చేటట్టు కట్టిస్తున్నారు. ఏం తక్కువ రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి రెండు వేల ఏడు వందల కోట్ల దాకా ఖర్చు అవుతుందా అంటున్నారు. ప్రైవేటు దవాఖాన్లకు పోటీగా ఏక్సే ఏక్ సౌలతులతోని కొత్త ఉస్మానియా దవాఖానా పేదోళ్ళకు అన్ని తీర్ల పనికొస్తుందా అంటున్నారు. ఇప్పుడు ఎట్లయితే పెద్ద పెద్ద ప్రైవేటు దవాఖాన్లు ఉన్నాయో వాటికి ఎక్కడ తీసిపోకుండా ఉంటుందట కొత్త ఉస్మానియా దవాఖానా. రోజుకు ఐదు వేల మంది వచ్చినా అందరిని చూసి మందులు ఇచ్చేటట్టు డాక్టర్లను కూడా పెంచుతారట. ఇగిదిట్లుంటే గోషామహల్ గ్రౌండ్లో ఉస్మానియా దవాఖానా కొత్త బిల్డింగ్ కట్టుడేంది అని కొంతమంది నారాజు అవుతున్నారట. ఇక చూడుర్రి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సార్ ఏమన్నాడో.
Goshamahal ground back side Chandanwadi Chakanawadi అంటారు. మొత్తం సరౌండింగ్ జనాలు. ఇక్కడ హాస్పిటల్ కడితే మాకు ఇబ్బంది వస్తుంది. కరోనా అట్లాంటి ఒక ఏదైనా ఒక రోగం వస్తే ఈ రోగముకి ట్రీట్మెంట్ ఇక్కడనే జరుగుతుంది. అక్కడ నుంచి వైరస్ మా దగ్గర రావచ్చు. అదేవిధంగా మార్చురీ ఇప్పుడున్న కండిషన్లో మనం చూడొచ్చు ఎట్లా వాసన వస్తుంది. ఒకవేళ ఇక్కడ కూడా మార్చురీ కడతారు, ఆ వాసన వల్ల మాకు ఇబ్బంది వస్తుంది. అట్లాంటి చాలా వరకు క్వశ్చన్ ఆన్సరు జనాల్లో ఉన్నది.
ఆ చుట్టుముట్టు ఉన్న పబ్లిక్ భయపడతాండ్రు, సీఎం సారు ఓసారి అందరిని పిలుచుకొని మాట్లాడాలి అన్నట్టు చెప్పుకొచ్చిండు ఎమ్మెల్యే సాబు. మరి ఇక ఏం చేస్తారో చూడాలి గాని రెండేండ్లల్లా మొత్తం కట్టుడు పనంతా కథం చేసి పబ్లిక్కు సేవ చేస్తాం అంటున్నారు సర్కారు వాళ్ళు. గోషామహల్ కాడ రోడ్లు జర ఇరుకుటం ఉంటాయి కాబట్టి మీదికెళ్ళి నడిచిపోయేటట్టు బ్రిడ్జీలు కూడా కట్టిస్తారట. ఏమైనా పట్నం పబ్లిక్కే కాదు, తతిమ జిల్లాల పబ్లిక్ కూడా ఇది గొప్ప ముచ్చట్నే అనుకుంటారు అందరూ.